హలో అండి, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ వీడియో అయితే స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. మీ సపోర్ట్ వల్ల అయితే నేను సెవెన్ హండ్రెడ్ అయితే వెళ్ళాను. ఇంకా వన్ కే అయ్యేదాకా అయితే సపోర్ట్ చేయండి. శనగలు ఏంటనుకున్నారా? ఇది చాలా రోజులు అయింది నానబెట్టి, అలా ఫ్రిడ్జ్లోనే పెట్టేశాను మర్చిపోయి. ఇంకా నేను అవి తీసి క్లాత్లో కడితే మొలకలు వచ్చినాయి. ఇంకా అప్పట్లో కూడా నేను మొలకలు అయితే చేసేదాన్ని, కానీ పచ్చి అయితే తినేదాన్ని కాదు. కొద్దిగా లైట్గా ఫ్రై అయితే చేసుకొని తిని తిన తింటాను. ఎందుకంటే స్మెల్ అది పచ్చి వాసనలాగా అనిపిస్తుంది. ఇలా తింటేనే, డైరెక్ట్గా తింటేనే మంచిది పిల్లలకు కూడాను. కానీ నేనైతే తినలేను, పిల్లలు కూడా తినలేరు కాబట్టి కొద్దిగా ఆయిల్ వేసి, కొద్దిగా సాల్ట్ వేసి, కొద్దిగా అయితే మిరియాల పొడి వేసి లైట్గానే ఫ్రై చేశానండి, ఎక్కువ కాదు. ఎందుకంటే పచ్చిగా తినాలంటే తినలేరు కదా, అందుకే పిల్లలకైతే ఇంకా మొలకలు వచ్చినాయి శనగలు అయితే పెట్టాను టిఫిన్ కింద. ఇవి కొంచెం దోశల పిండి ఉంది, ఒక్కొక్క దోశ వేసుకుని అయితే తినేసాము. ఇంకా మధ్యాహ్నంకి అయితే మా ఆయన హాస్పిటల్కి వెళ్ళి చూసి వచ్చి పుచ్చకాయ అయితే తీసుకొచ్చాడండి. మా ఆయన ఎక్స్ప్రెషన్ చూడండి ఎలా చేసి కట్ చేస్తున్నాడో. ఎందుకంటే ఎండాకాలం వస్తే మీకు ఏం గుర్తుకొస్తుందో కామెంట్ చేయండి. నాకైతే ఈ రూమ్లో అయితే మేము చాలా బాధపడ్డామండి. ఎందుకంటే కూలర్ లేక ఎండకి బాగా వేడి ఎక్కువైపోయి అంత టార్చర్ అయితే పడ్డాము మేము.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సరే, మా ఆయన చేసిన యాక్టింగ్. ఇంకా కూలర్ లేక తర్వాత ఒక క్లాత్ తిడు పిండుకొని ఒంటి మీద వేసుకుని అయితే పడుకున్న రోజులు చాలా ఉన్నాయండి రూమ్లోను. కూలర్ తెచ్చుకోలేదు మేము అప్పట్లోను. తర్వాత తర్వాత అయితే కూలర్ అయితే తెచ్చుకున్నాం. ఇప్పుడైతే మాకు ఆ బాధ లేదు. ఇంకా వాటర్ మిలన్ అయితే మా ఆయన కొనుక్కొచ్చాడు. నేను నాకు భయం అండి వాటర్ మిలన్ తినాలంటే, దాంట్లో కూడా ఇంజక్షన్లు వేస్తున్నారని భయము. అంటే కొంచెం పెద్దగా ఉన్నది తీసుకుంటే ఏం కాదు. ఇంకా నాకు ఇలా వాటర్ మిలన్ ఇలా పొడుగ్గా కోసుకొని తినడం అంటే చాలా ఇష్టం అండి. అలా తింటేనే తిన్నట్టు అనిపిస్తుంది. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఊర్లో చిన్నప్పుడు ఐదు రూపాయలకు అంత పొడుగు అయితే పొడుగ్గున్న బద్ద అయితే ఇచ్చేవారు. చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఇలా తింటే ఎలా అనిపిస్తుందో మీరు కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టము. ఇంకా వాటర్ మిలన్ అయితే ఎండాకాలం మంచిదే, తినండి. నేనైతే ఇంకా సాయంత్రం అయితే మార్కెట్కి వెళ్ళాను. అంటే ఎప్పుడో ఒకసారి వెళ్తానండి, ఎప్పుడు వెళ్ళను. వెళ్తే వెళ్తే మార్కెట్లో కూడా పైనాపిల్ అయితే తీసుకొచ్చాను రెండు. ఇంకా నేను పిల్లలు అయితే తిన్నాము. తినేసి ఇంకా కరివేపాకు అయితే కూరగాయలన్నీ ఫ్రిడ్జ్లో సర్దేసుకొని కరివేపాకు అయితే నేను డబ్బాకి వేసుకుంటాను. డబ్బాలో వేయండి, చాలా రోజులు వస్తుంది మీరు కరివేపాకు అయితేనే. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఓకేనా, బాయ్.